అనకాపల్లిజిల్లా నర్సీపట్నం రక్తదాన శిబిరం పోస్టర్లను ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే గణేష్. నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో బుధవారం రక్తదాన శిబిరం పోస్టర్లను ఆవిష్కరించారు. మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈనెల ఇరవై ఒకటిన వైసీపీ అధినేత, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గత పదిహేను సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజున ఈకార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు పార్టీ శ్రేణులతో కలసి చెయ్యడం జరుగుతుందన్నారు. నియోజకవర్గంలోని మున్సిపాలిటీ, రూరల్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరై కార్యక్రమం విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ, నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గవర్నీలు మాజీ ముఖ్యమంత్రి గారైన మరి వైఎస్ జగన్మోహన్ గారి యొక్క మరి జన్మదినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాలుగు మండలాల్లో కూడా మున్సిపాలిటీలో కూడా మరి సేవా కార్యక్రమం చేయడంతో పాటు మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో మరి పెదబొడ్డేపల్లిలో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా అంటే రెండు వేల పదకొండవ సంవత్సరంలో మేము పార్టీలో రెండు వేల పదిలో జాయిన్ అయిన తర్వాత రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి కూడా మరి జన జగనన్న జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా నేను ముందుగా రక్తదానం చేయడం, నాతో పాటు పార్టీ నాయకులు, పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు అందరూ కూడా మరి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. మరి మొన్నటి వరకు కూడా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మరి ఈ సంవత్సరం పదిహేనవ సంవత్సరం కూడా మరి విజయవంతంగా మా అందరం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మరి పార్టీ నాయకులు, పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఆ రోజు ఇక్కడికి మన పార్టీ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఇక్కడ కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని మరి విజయవంతం చేస్తుందిగా మీ ద్వారా మరి పార్టీ నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా పార్టీ అభిమానులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.
Yeah.